నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఇది కాలభైరవ విగ్రహం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మక్త గ్రామ చివారు గుట్ట దగ్గర ఉన్న పెద్ద బండరాయిపై దీన్ని చెక్కారు. ఈ విగ్రహం కాకతీయ అనంతర కాలందని చరిత్రకారుల అభిప్రాయం. నాలుగు చేతులున్న ఈ విగ్రహం తలపై పడగలతో ఉన్న పాములు, చేతిలో ఒక చేతిలో డమరుకము, ఒక చేతిలో శూలము, ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో తల ఉంది. ఈ విగ్రహం దాటుకొని ముందుకెళ్తే ముత్తారం అనే గ్రామం వస్తుంది. గ్రామం గట్టు మీద అతి పురాతనమైన దేవాలయం ఉంది. ఇది శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం. ఇక్కడ ఒక గరుడ ధ్వజ కనిపిస్తుంది. దీనిపైన ఏమన్నా శాసనాలు రాసి ఉన్నాయో పరిశీలిద్దాం. పైన గరుత్మంతుని విగ్రహం పెట్టి ఉంది బాక్స్లో. ఈ దేవాలయాన్ని పునర్నిర్మించినట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎలాంటి శాసనం కనిపించట్లేదు. పురాతన విగ్రహాలు అంటే ఒక హనుమంతుని విగ్రహం మాత్రమే ఉంది. ఈ ఒక రాయిపై చెక్కున్న హనుమంతుని విగ్రహం ఉంది ఇక్కడ. దేవాలయంలో ద్వారపాలకుల విగ్రహాలు కనిపిస్తున్నాయి. దేవాలయం మూసింది, గర్భగుడి. ఈ విగ్రహాలు పురాతనమైనవే. గర్భగుడి స్ట్రక్చర్ మాత్రం పూర్తిగా పురాతనమైనది. దానికి కొత్తగా అభివృద్ధి చేసి దేవాలయాన్ని కట్టినట్టున్నారు. దేవాలయం ముందు ఒక భారీ హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో ఎలాంటి శాసన స్తంభాలు కనిపించలేదు. కానీ ఇది పొలాస రాష్ట్రకూట్ల గరు గరుడ ధ్వజ ఒకటి మాత్రం ఉంది ఇక్కడ. పురాతన శిథిలాలు అంటే ఆలయాన్ని తీసేసినట్టున్నారు కాబట్టి మనకు ఆధారాలు ఏం దొరికే అవకాశం లేదు. ఈ గరుడ ధ్వజ మీద కూడా ఎలాంటి శాసనాలు రాసి లేవు. కాబట్టి ఇది పురాతనమైన దేవాలయమే, కానీ ఎలాంటి శాసన ఆధారాలు లేవు. ఒక రాష్ట్రకూట్ల పొలాస రాష్ట్రకూట్ల గరుడ స్తంభం తప్ప. ఈ గరుడ ధ్వజ ఉన్నదంటే దాదాపుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి ఏళ్ళ మధ్యలో దీన్ని నిర్మించి ఉంటారు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.